Hello everyone, good morning to all. So ఈరోజు విలేజ్ లెవెల్ ఆఫీసర్ సంబంధించినటువంటి అప్డేట్ అనేది రావడం జరిగింది. ఒకసారి చూద్దాం. గ్రామస్థాయి రెవెన్యూ వ్యవస్థను పునరుద్ధరిస్తా పునరుద్ధరిస్తామని సీఎం రేవంత్ రెడ్డి, రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో పాటు పలువురు నాయకులు ప్రకటించగానే గురువారం మంత్రి మండలి పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామ పరిపాలనా అధికారి పోస్టులకు ఆమోదం వేసింది. రెండు వేల పదహారు నుండి రాష్ట్రంలో కొత్త మండలాలు, రెవెన్యూ డివిజన్లు అప్పటి నుండి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇన్ఛార్జ్ పోస్టులతో నడుస్తున్న ఆ కార్యాలయాల్లో నియామకం చేసేందుకు కొత్తగా మూడు వందల అరవై ఒకటి పోస్టులను సర్కార్ తాజాగా మంజూరు చేసింది. స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ పోస్టులకు, ఆ పైన సెలక్షన్ గ్రేడ్ డిప్యూటీ పోస్టులకు ఏర్పాటు చేస్తూ ముప్పై మూడు పోస్టులకు ఆమోద ముద్ర వేసింది. ఈ గ్రేడ్ వారిని జిల్లాల్లో అదనపు కలెక్టర్గా నియమిస్తుంది. ప్రభుత్వం నిర్ణయాలపై హర్షం వ్యక్తం చేస్తున్న డిప్యూటీ కలెక్టర్ల సంఘాల అధ్యక్షులు లచ్చిరెడ్డి చంద్రమోహన్, ట్రెస్లా రాష్ట్ర అధ్యక్షులు వంగ రవీందర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి గౌతమ్ కుమార్లు ఒక ప్రకటనలో తెలిపారు. జీవోల విడుదల. గ్రామ స్థాయిలో ఉండే విలే విఎల్ విఆర్ఏలు, విఆర్ఓ వ్యవస్థను గత ప్రభుత్వం రద్దు చేసింది. ప్రస్తుత ప్రభుత్వం వారి స్థానంలో జీపీఓలను నియమించింది. పూర్వ విఆర్ఓ, విఆర్ఏలను కూడా రెవెన్యూ శాఖలోకి తీసుకునేందుకు ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. ఇలా ఆసక్తి ఉన్న ఆరు వేల మందిని గుర్తించినట్టు సమాచారం. వారు పోను మిగిల మిగిలిన జీపీఓల పోస్టులు భర్తీ చేస్తారు. అంటే ఇప్పుడు ఆరు వేల మంది ఇంకో నాలుగు వేల ఐదు వేల వరకు పోస్టులు అనేది పడతాయి అన్నట్టు విఎల్ఓల. జీపీఓల జాబ్ చార్ట్. విద్యార్హత ధృవీకరణ పత్రాల జారీకి సంబంధించిన సంబంధించి విచారణలు అంటే ఇప్పుడు క్యాస్ట్ అవి ఉంటాయి కదా, వాటికి సంబంధించి ప్రభుత్వ భూములు, చెరువులు, కుంటల భూములు, చెట్ల పరిరక్షణ, భూముల సర్వే, కొలతలకు సహాయకులుగా ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలకు లబ్ధిదారుల ఎంపికలో అర్హులను గుర్తింపునకు గ్రామ స్థాయిలో ప్రభుత్వ శాఖల మధ్య సమన్వయకర్తలుగా జీపీఓలు వ్యవహరిస్తారు. సో ఇది వర్క్స్. ఆల్మోస్ట్ ఒక ఫైవ్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ వరకు మనకు నోటిఫికేషన్ అనేది విఎల్ఓలు వస్తుంది. సో ఇంత మళ్ళీ అంటే ఇలాంటి ఎక్కువ మొత్తంలో అంటే వేరే రావు, గ్రూప్ ఫోర్ తప్ప. గ్రూప్ ఫోర్ తర్వాత ఇదే అన్నట్టు ఫైవ్ కే వరకు వచ్చేది. So prepare well.